ఇంకేం రాదని చెప్పారు. ఇవాళ కరెంట్ ఉంటలేదా రైతుల మీరు చెప్పండి. ఇవాళ రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తా ఉన్నాం. రైతులకు మనం పంట నష్టపోతే పదివేల రూపాయలు పంట నష్టపరిహారం ఇస్తామని చెప్పి రెండు రోజులలోనే ప్రకటించడం జరిగింది. ఇది ఈ విధంగా ఉంటే ఇలా కేసీఆర్ అంటున్నాడు పంటలు ఎండిపోవడానికి కాంగ్రెస్ కారణం అంట. అయ్యా, నువ్వు కట్టిన ప్రాజెక్టు కూలిపోవడం వల్ల, నువ్వు కట్టిన పెండింగ్ ప్రాజెక్టులు అన్ని కూడా అట్లనే ఉండడం వల్ల, అవినీతి వల్ల, ఇలా నాణ్యత లేకపోవడం వల్ల, ప్రాజెక్టు కంప్లీట్ కావడం వల్ల ఇవాళ కరువు వచ్చింది. కానీ కాంగ్రెస్ వల్ల కాదు. ఇవాళ ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు, బస్తాల పోయి ఎండిన పంటలను చూస్తా ఉన్నారు. ఇవాళ అంటున్నారు అంటే రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రైతుల గురించి టీఆర్ఎస్ మాట్లాడిందంటే మరి ఎనిమిది వేల మంది రైతుల ఆత్మ ఏమోవాలో చనిపోయిన రైతులు. ఇవాళ ఒక రైతులే కాదు, యువకులు చనిపోయిండ్రు నిరుద్యోగంతో. మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మూడు నెలల్లో ముప్పై ముప్పై వేల మందికి మనము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ నిధుల పరిస్థితి చూస్తా ఉంటే మొత్తం చిప్ప చేతికిచ్చిపోయాడు. రాజుల పైసా రాళ్ళపాలైనట్టు మరి కేసీఆర్ ప్రజల పైసలు గంగపాలు వేసి ఇవాళ ఏడు లక్షల రూపాయల అప్పు మరి తెలంగాణకి ఇచ్చి మనం చిప్ప చేతికిచ్చి ఇంకా ఇలా మాట్లాడుతూ ఉన్నారు, మేము బంగారు పల్లెల్లో తెలంగాణ ఇచ్చామని. ఇక కేటీఆర్, హరీష్ రావు ఏం మాట్లాడుతున్నారు? అధికారం కోల్పోయిందని మరి మతి స్థిమితం లేకుండా పిచ్చోళ్ళలాగా అలా చెల్లెలతో జైలుకు పోయింది, మాకు కూడా అక్కడ ఖాళీ ఉన్నాయి జైల్లో, మరి మేము కూడా పోవాల్సి వస్తుంది అని చెప్పి మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ కదా. ఇవాళ బీజేపీ వాళ్ళు అంటా ఉన్నారు ఎనిమిది సీట్లు అది పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పి. అయ్యా, ఎవరితో ఎట్లా కూలగొడతావు? ఎనిమిది మందితో ఎట్లా కూలగొడతావు? అవసరం ఉంటే నువ్వు టీఆర్ఎస్ కలిసి మరి ఇంకేదో కుట్రలని వేరే రాష్ట్రాలు చేసినట్టు ఇక్కడ ప్రజల చేత ఎన్నుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూలగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చేరికైనటువంటి అందరు నాయకులు కూడా మీరందరూ కూడా ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు, మరి జడ్పీటీసీలు చేసేవాళ్ళు, ఇంతమంది సర్పంచులు చేసేవాళ్ళు, సింగిల్ విండో చైర్మన్ చేసేవాళ్ళు చాలా నిధిదారులు ఇవాళ పెద్ద ఎత్తున మన పార్టీలో రావడం జరిగింది. మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా, మీకు కూడా తగిన గుర్తింపు ఉంటుంది. కానీ మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మాతో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఖచ్చితంగా మీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళే మాకు మొదటి నుండి దిక్కున్నారు కాబట్టి వాళ్ళు ముందు బెంచ్లో కూర్చుంటారు, మీరు వెనుక బెంచ్లో కూర్చుంటారని చెప్పక తప్పట్లేదు. ఇవాళ చాలా జాగాలలో కొత్త వాళ్ళు వస్తే ఏమవుతుందో మా పరిస్థితి, మరి మా పాత వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని అనుమానాలు ఉన్నాయి. అలాంటివి ఏం అవసరం లేదు. నేను ఒక ఉద్యమకారునిగా, నేను ఒక మీకు అందరూ కూడా ఐదు ఆరు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయినాక మీకు మీ కష్టాలు తెలుసు. నేను కూడా కష్టపడ్డా, అన్ని రకాల కష్టపడితేనే మీ దయతో ఇవాళ ఈ స్థాయిలో ఉన్నా. కాబట్టి కార్యకర్తల కష్టం ఎప్పుడు కూడా అది కాదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా గుండెల్లో ఉంటారు. మీరు చేయబట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాకపోతే కాకపోతే ఇలా టీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి, బీజేపీ వాళ్ళు చేసేటువంటి కుట్రలు ఏదైతే ఉన్నాయో దాన్ని తిప్పికొట్టడానికి మన పార్లమెంట్ లో ఘన విజయం సాధించడానికి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మనం అన్ని పార్టీల వాళ్ళని కూడా దగ్గర తీసుకొని ఎవరైతే మరి బీజేపీకి టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఇవాళ మేము పనిచేసి కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తే మన వాళ్ళను మనం అందరం కూడా కలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే నాకు ఇరవై రెండు వేల మెజార్టీ వచ్చింది. ఇవాళ జీవనన్నాక మనం యాభై వేల మెజార్టీ ఇవాళ. ఇంతకుముందు కంచటి గంగన్ అన్నాడు, ఇంతకుముందు కంచటి గంగన్ అన్నాడు, డిచ్పల్లి మండలంలో పదివేల మెజార్టీ ఇస్తాం సార్ మన కాంగ్రెస్ పార్టీకి, అది మా బాధ్యత అని మా పార్టీ మన నాయకుల యొక్క బాధ్యత అని చెప్పడం జరిగింది. నిజంగా ఇలా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఈ పార్టీ మన మండల నాయకులకు, పెద్దలు గంగాధర్ కానీ, అమృతపురి గంగాధర్ కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ శాంసన్ గారు కానీ వాళ్ళు చాలా కష్టపడి వారం రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీకందరూ కూడా తప్పకుండా మీ స్థానం మీకు ఉంటుంది. మీరు ఏకి అపోహలు అనుమానాలు వద్దు. మనకి ఇప్పుడు ముఖ్యంగా మనకు మన ముందున్నది మనము ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో తర్వాత రాబోయే కాలంలో ఆరో తారీఖు నాడు మన పెద్దలు రాహుల్ గాంధీ గారు ఐదు గ్యారంటీ పథకాలు అమలు చేయబోతా ఉన్నారు. మన కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని ప్రజలకు ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఉందో దాన్ని మనం గడప గడపకు తీసుకొని పోయి ప్రతి ఓటర్ను ఎడ్యుకేట్ చేసి, ప్రతి మహిళను ఎడ్యుకేట్ చేసి, మరి మా ఎన్నికల్లో మనం ఎట్లయితే పనిచేసామో అంతకంటే.